ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తన ఎన్నికల ప్రచార శంఖారావం పూరించారు. శనివారం కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ ఇసుకపాలెంలో పార్టీ శ్రేణుల మధ్య తన ప్రచారాన్ని ప్రారంభించారు. కాకర్ల సురేష్ కొండాపురానికి రాగానే అక్కడి నుంచి కాకర్లతో ర్యాలీగా సాయిపేట చేరుకున్నారు. అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కొత్తపాలెంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఇసుకపాలెంకు చేరుకోగానే మండల పార్టీ అధ్యక్షుడు మామిళ్లపల్లి ఓంకార్ ఆధ్వర్యంలో మండల నాయకులు బాణాసంచా మేళతాళాలతో ఘనస్వాగతం పలికారు. గుర్రంపై ఊరేగించుకుంటూ రామాలయం వద్దకు చేరుకుని పూజలు చేశారు. అనంతరం సురేష్ ప్రచారం ప్రారంభించగా గ్రామస్తులు డ్రైనేజీ, రోడ్లు, త్రాగునీటి ప్లాంట్లు మరమ్మతులు వంటి సమస్యలు తెలిపారు. ఈ సందర్భంగా కాకర్ల మాట్లాడుతూ తనకు మాజీ ఎమ్మెల్యే బొల్లినేని ఆశీస్సులు, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి సహకారంతో 8 మండలాల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్, బూత్ ఇన్ఛార్జీలు, ఇతర నాయకులు, కార్యకర్తల బలంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా సోదరులు జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల బలం చేకూరినట్లు చెప్పారు. ఇసుకపాలెంలో సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రస్తుత ప్రభుత్వం అన్ని సమస్యలను గాలికి వదిలేసిందని మండిపడ్డారు.
ఈ రోజున ఇక్కడ కొండాపురం మండలంలో సాయిపేట పంచాయతీలో ఇసుకపాలెం నుంచి ఈశాన్య మూల నుంచి మనం ప్రచారం స్టార్ట్ చేసుకోవడానికి మధ్యాహ్నం 12:30కి ముహూర్తం ఫిక్స్ చేసుకొని మన కొండాపురం మండల అధ్యక్షులు ఓంకార్ గారిని సంప్రదించడం జరిగింది. అలాగే ఇక్కడ సాయిపేటలో సీనియర్ నాయకులు ఎంతో మంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక్కరోజు ముందుగా చెప్తే ఇంత పెద్దగా మాకు స్వాగతం పలికి ఇక్కడ కొన్ని వేల మంది, వారందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. కానీ వాటి గురించి మాట్లాడడం జరిగింది. ఎలాగో ఇసుకపాలెంలో ఉన్నాం కాబట్టి నాకు ఒక రెండు సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ లేదు సరిగా, డ్రైనేజీ వ్యవస్థ లేక వర్షాలు పడినప్పుడు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచాక, మనం టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యాక దీని మీద దృష్టి సారించడం జరుగుతూ ఉంది ఈ ఇష్యూ మీద. అలాగే ఇక్కడ ఎదురుగా రోడ్డు కూడా సరిగా లేదు, అదొకటి. తర్వాత పంచాయతీలో మజారా గ్రామమైన ఇసుకపాలెం గ్రామంలో వాటర్ ప్లాంట్ రిపేర్ అయిపోయింది. ఒక్క విషయం చెప్పాలండి, నేను ఒక మాట అన్న సేకరణ మీకు కూడా మీరు కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కూడా సొంత గవర్నమెంట్ నిధులతోటే వాటర్ ప్లాంట్ అని రకరకాల ప్రాజెక్టులు పెడతా ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ బాధ్యత తర్వాత వచ్చే గవర్నమెంట్ తీసుకోవాలి కదా సేకరణ, 100% తీసుకోవాలి. అన్ని గాలికి వదిలేశారు అన్న, అన్ని గాలికి వదిలేశారు. చెట్ల కమ్మలతోటే వాటి ప్లాంట్లన్నీ వదిలేశారు. ప్లాంట్ ఎవరు ఉపయోగపడుతుంది, ప్లాంట్ ఎవరి డబ్బులతో కట్టారు, ఆ ప్లాంట్ అలా గాలికి వదిలేశారు. ప్రజావేదిక కూల్చేశారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఒక్కటి కూడా ఒక తడిగిన మట్టేసి ఎక్కడా కూడా రోడ్డు పూడ్చిన పాపాన పాలేదు. రోడ్లన్నీ దారుణంగా ఉన్నాయి. ఒకసారి మనం అన్ని ఆలోచన చేసుకున్నాం. అలాగే సమావేశం అయింది అన్న, మీరు మాట్లాడతాం.
ఒక్కసారి విజయరామన్న గారు మాట్లాడతారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.